అండ్ చెప్పండి అన్న, వర్షం ఉధృతి మార్నింగ్ వరకు ఒకలాగా ఉండే, ఇక్కడ బ్రిడ్జి దగ్గర నార్మల్ గా కింద వరకు ఉండే, కానీ ఇప్పుడు టచ్ అవుతుంది, బ్రిడ్జిని టచ్ అయ్యి వస్తుంది వర్షం. దీని గురించి మీరేమంటారు?
ఈ బ్రిడ్జి అనేది టచ్ అవ్వదు. అయితే ఇది కట్టడమే అనేది దీన్ని స్ప్రింగ్ స్ప్రింగ్ టెక్నాలజీ తోటి, ఆస్ట్రేలియా టెక్నాలజీ తోటి కట్టారు. దీనిని లైఫ్ అనేది ఉంటది. పోతే మనది అది కాలవాడి దగ్గర బ్రిడ్జి పోయే అవకాశం ఉంటది. ఈ బ్రిడ్జి అయితే ఇప్పట్లో పోయే అవకాశం లేదన్నమాట. ఎందుకంటే ఇది ఇంతకు ముందు కూడా వచ్చింది, కానీ ఏం కాదు, ఇంకా ఆనుకొని వచ్చింది. ఈ బ్రిడ్జి ఎటువంటిది కాదు, ఏం ప్రాబ్లం కాదు. ఇది స్టాండర్డ్. అయితే పైన అనేది దీనికి పైన అనేది ఇంకేమన్నా డ్యాములు, చెక్ డ్యాములు అట్లాంటివి కడితేనే ఈ ఇంత ఫ్లోటింగ్ అనేది రాదు. మన ఖమ్మానికి అంత ఫ్లోటింగ్ రాకుండా కాపాడుకు కాపాడుకోవచ్చు అనమాట. పైన చెక్ డ్యామ్స్ కట్టాలి ఇంకా కొన్ని కొన్ని. తర్వాత సైట్ సైట్ గోడలు అనేది కడితే ఈ ఖమ్మానికి అనేది అంత ఎఫెక్ట్ ఉండదు. మామిలగూడెం తర్వాత సారథి నగరు మొత్తం కూడా వచ్చేసింది వరద.
నాకు తెలిసి ఇప్పుడు కరుణగిరి ఏదైతే ఉందో, కరుణగిరి పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో రెండు మూడు అంతస్తుల బిల్డింగ్లు అన్ని కూడా.